ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది సందర్భంగా మా బాబు ఇవాళ ఉగాది పచ్చడి చేస్తానంటం వల్ల దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏదైతే కావాలో అవన్నీ ఏర్పాటు చేసుకున్నాము. మా బాబు ఈ సంవత్సరం నేనే ట్రై చేస్తాను డాడీ అన్నాడు. సో దానివల్ల నేను ఇవన్నీ సెట్ చేయడం జరిగింది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమో మా బాబు చెప్తూ ఉంటాడు. ఫస్ట్ ఏం తీసుకోవాలి నాన్న?
బెల్లం.
ఓకే, తర్వాత ఏంటిది అది?
చింతపండు.
ఓకే, తర్వాత అరటిపండు. ఓకే, ఒక్క నిమిషం. అంటే ఈ వీడియోలో ఏంటంటే అట్లా అన్నీ పెట్టాము, కానీ అంత మోతాదు తీసుకోము, కొంచెం కొంచెం తీసుకుంటాం. తర్వాత వేప పూత. ఆగండి, అంతగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇస్తా, ఇస్తా, ఇస్తా. తర్వాత మ్యాంగో. తర్వాత దానికి సరిపోయినంత కారం, సరిపోయినంత ఉప్పు, కొన్ని పప్పు గింజలు. ఓకే, దీని తర్వాత ఉగాది పచ్చడి ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను.
ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడికి ఏం కావాలా? చింతపండు, బెల్లం, ఉప్పు, కారం, మామిడికాయ, అరటిపండు, యాపపూత, ఇవన్నీ కలిపి పచ్చడి చేస్తే టేస్ట్ ఉంటుంది. ఓకేనా?
ఇవన్నీ తిను ఒకసారి.
ఫ్రెండ్స్, ఇందాక ఈ బౌల్ వేసినప్పుడు కనపడింది కదా, బెల్లము, చింతపండు, వేప, అరటిపండు, మామిడికాయ, కొంచెం కారము, పప్పులు. ఇప్పుడు ఇవన్నీ చేశాక ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అవ్వక అంటే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ప్రాసెస్ చేస్తే ఇలా తెలుగు పచ్చడి ఫ్రెండ్స్.